Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం స్పైసీ స్పైసీగా కైమా కోడిగుడ్డు కర్రీ కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ కైమా కోడిగుడ్డు కర్రీ కావాల్సింది కైమాను శుభ్రంగా కడిగి ఇలాగ స్ట్రైనర్లో వడకట్టుకోవాలంటే వాటర్ అంతా పోతుంది. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కోడిగుడ్లు ఉడికించి పెట్టుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు ఉడికించి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు నూనె వేసుకున్నాను. కొంచెం నూనెకు బాగా మరిగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మన ఇంట్లో నాన్ వెజ్ కూరలు ఏదైనా వండుతాం కదండి. అలా నాన్ వెజ్ కూరలు వండినప్పుడు పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే కూరలు చాలా రుచిగా ఉంటాయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే కనుక దీంట్లో సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత మనం ఉడికించి పైన పెచ్చు తీసిన గుడ్లు వేసుకోవాలండి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోవచ్చు. ఈ గుడ్లు కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్లో వేసి వేయించుకోవడం వల్ల గుడ్లు చక్కగా వేగుతాయండి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి. మనం కడిగి పక్కన పెట్టుకున్న కైమాని వేసుకోవాలండి. ఇలా కైమా వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన అంతా పోతుంది. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్లో వేసిన కైమాను బాగా మగ్గనివ్వాలండి. పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి మగ్గ పెట్టుకోవడం వలన కైమాలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఈ వాటర్ తోటే కొంచెం ఉడుకుతుందండి. చూడండి, కైమాలో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చిందో. తర్వాత దీంట్లో కొంచెం ఒక పావు స్పూన్ నిండుగా మసాలా పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రేవీగా కావాలంటే కనుక మసాలాని పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత మసాలా పొడి కూరలో బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయనవసరం లేదండి, ఎందుకంటే కైమాని మనం ఇక్కడ కుక్కర్లో వండుతున్నాను. తర్వాత పైన మూత పెట్టి రెండు లేక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇలా కైమాని కుక్కర్లో వేసి వండుకోవడం వలన మెత్తగా ఉడుకుతుందండి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి. చూడండి, ఇంకా వాటర్ ఉంది. వాటర్ కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. కోడిగుడ్డుని కిందకి పైకి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కోడిగుడ్డులో ఈ ఉప్పు కారం వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను.
ఈ కైమా కోడిగుడ్డు కర్రీ రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. దీనిలో వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.